ప్రస్తుతం social media, T V, phone, laptop, video games వీటి వల్ల పెద్దలు పిల్లలు చిక్కుకొని అనేక మంది గిలగిల కొట్టుకుంటున్న సందర్భం అయితే ఉంది. ముఖ్యంగా పిల్లలు ఎక్కువగా ఈ Social Media కానీ లేకపోతే ఫోన్లకు అడిక్ట్ అయ్యి వా ఫోన్లను వదిలిపెట్టకుండా ఉండడం జరుగుతుంది. దీనికి మరి ఏం చేద్దాం, నుంచి ఎలా బయటపడదాం? ముఖ్యంగా పిల్లలు చదువుకోవాలి, మరి రాసుకోవాలి, తర్వాత భవిష్యత్తులో చాలా కాంపిటీషన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక ఉన్నతంగా మరి అన్ని అంశాల పట్ల ఒక కమాండ్ తెచ్చుకోవాలి. మరి అంత టైం కేటాయించాల్సింది పోయి వాళ్ళు నిరంతరం ఈ ఫోన్లకు, వీడియో గేమ్స్కి అడిక్ట్ అయ్యి శారీరకంగా మానసికంగా వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. మరి దీనికి ముఖ్యంగా తల్లిదండ్రులు Social Media లో ఏం చూస్తామో అవే వస్తుంటాయి. ఉదాహరణకు నేను ఇంగ్లీష్ రిలేటెడ్ చూస్తే ఇంగ్లీష్ వస్తుంది, లేకపోతే ఉటిదే పాటలు డ్యాన్స్ వస్తే అవే వస్తాయి, లేకపోతే ఇంకేదన్నా మనం పిచ్చి పిచ్చి ఫోన్ వీడియోస్ లేకపోతే ఇంకేవో చూస్తే అవే అందులో వస్తుంటాయి. మరి అలా పేరెంట్స్ వాటిని అంత గమనించకుండా జస్ట్ అవే వీళ్ళకు పేరెంట్స్కు పెద్దలకు ఉపయోగపడే డిఫరెంట్ కంటెంట్ ఏదో ఎంజాయ్ చూసుకుంటూ మనం తర్వాత పిల్లలు ఫోన్ అడిగినప్పుడు ఇస్తే వాళ్ళు ఇట్లా ఇట్లా అన్నప్పుడు కూడా ఆ షార్ట్స్ కానీ లేకపోతే ప్రతిదీ కూడా రీల్స్ కానీ అవే వస్తుంటాయి. వాళ్ళు కూడా అవే చూస్తూ వాటికి అడిక్ట్ అయిపోయి అవి బాగా విద్యార్థులను మన పిల్లలను ఆకర్షించి ఆ పిల్లలు వాళ్ళకు అసలు ఆ సబ్జెక్టు పట్ల ఒక పట్టు లేకపోవడం, ఏదైనా నేర్చుకుందామనే జిజ్ఞాస లేకపోవడం, అసలు సార్లు చెప్పే పాఠ్యాంశాలు వినబుద్ధి కాకపోవడం. ఎందుకంటే అంత ఆకర్షణీయంగా సార్లు చెప్పే పాఠ్యాంశాలు ఉండవు. ఇవైతే ఎంటర్టైన్మెంట్, మ్యూజిక్, డ్యాన్స్ ఇవి వస్తుంటాయి. అందులో మరి సార్ల పాఠ్యాంశాలకు దీనికి చాలా వ్యత్యాసం ఉండడం వల్ల పిల్లలు పూర్తిగా ఆసక్తి చూపించలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తల్లిదండ్రులు మనం మెయిన్గా మనం చూసే కంటెంట్ పర్ఫెక్ట్గా విద్యార్థులకు ఉపయోగపడే కంటెంట్, లేదా ఒక సోషల్గా సమాజానికి ఉపయోగపడే కంటెంట్, మంచి కంటెంట్ మాత్రమే మనం చూడాలి. అప్పుడు మాత్రమే వాళ్ళు. కానీ తర్వాత పిల్లల ముంగట మనం నిరంతరం ఎప్పుడు ఇలా చూసుకుంటుంటే వాళ్ళు కూడా నిరంతరం చూస్తూనే ఉంటారు. సీరియల్ చూస్తుంటే వాళ్ళు కూడా సీరియల్ చూస్తారు. ఇట్లా మన పిల్లలు గొప్ప వాళ్ళు కావాలనుకుంటే మనం ఫస్ట్ కొంత ఈ అడిక్ట్కు దూరం ఉండాలి. ఇలాంటి చెడు వ్యసనాలకు కొంత దూరం ఉండి పిల్లల ముందు మనం అవి చేస్తే వాళ్ళు కూడా చేస్తారు. కాబట్టి దయచేసి పేరెంట్స్గా ఈ ఎట్లా ఉంటుందంటే ఈ అల్గారిథము మనం ఏది చూస్తే అదే వాటిని మళ్ళీ వాళ్ళు ప్రమోట్ చేస్తుంటుంది. కాబట్టి మనం ఏది చూస్తే అదే వస్తుంటాయి అందులో ఫోన్లలో. కాబట్టి మనం పిల్లలకు అక్కరొచ్చే వీడియోలు మనం కూడా చూసుకుంటూ పోయినాం అనుకోండి, పిల్లలు కూడా జస్ట్ వాళ్ళు ఓపెన్ చేసినప్పుడు అవే వస్తుంటే అవే చూస్తుంటారు. కాబట్టి మనం ముందుగా కంట్రోల్ అయ్యి మనం మన పిల్లల్ని కూడా మరి కంట్రోల్లో ఉంచితేనే మరి విద్యార్థులు కానీ మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది అనేది అందరం కూడా గ్రహించాల్సిన అవసరం అయితే ఉంది.